హలో హలో అండి అందరికీ హాయ్. త్వరగా వచ్చేయండి. ఈ రెమెడీ అయితే మీకోసం వెయిట్ చేస్తుంది. ప్లీజ్ లైవ్లో జాయిన్ కండి. లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మంచి ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నా మీకైతే. రెమెడీ అని చెప్పాలి, రెసిపీ కాదు, రెమెడీ. ఈజీగా బరువు తగ్గొచ్చు, చాలా బాగుంటుంది ఇది. లైవ్ అయితే స్టార్ట్ అయిందండి, అందరు రండి లైవ్కి. లైవ్ అయితే స్టార్ట్ అయింది. Hi friends. Hello అండి, హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్.
హలో అందరికీ, లైవ్ అయితే స్టార్ట్ అయిందండి. మీరు అందరు జాయిన్ అయితే నేనైతే రెమెడీ అయితే చూపించబోతున్నా. తర్వాత వాళ్ళు మాత్రం మిస్ అవుతారు. చూడండి, ఈ రెమెడీ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్న వారు ఈజీగానైతే బరువు అయితే తగ్గిపోవచ్చు. లైవ్కి అయితే రండి అందరూ. చూడండి, ఇంత మంచి రెసిపీ రెమెడీ అయితే మీకోసం అయితే రెడీగా ఉంది. రండి వచ్చేయండి, చూపిస్తాను అందరికీ. చాలా బాగుంటుంది ఇది. మనము చెప్తాను కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో ఇది, వైట్గా. ఇది మనం బరువు చాలా ఈజీగా ఫాస్ట్గా తగ్గొచ్చండి. ఇది అంత బాగుంటుంది. లైక్ చేయండి. ఎంతమంది వచ్చారో ఒకసారి అయితే కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో చెప్తాను నేనైతే. ఇది మంచి రెసిపీ అండి. చూడండి, నేనైతే చాలా కష్టపడి అయితే చేసిన. ఇది మనకు పంట బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ తీసుకొని గంజి వార్చాలండి. గంజి తీసిన తర్వాత చల్లారిన తర్వాత మనం ఎంటీ స్టమక్తోని అసలు ఏం తినొద్దండి. ఎంటీ స్టమక్తోనైతే మనము ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని అయితే తాగాలి ఎంటీ స్టమక్తోని. ఇందులో చూడండి, నేనైతే మంచి విషయం అయితే మీకైతే నేనైతే చెప్తున్నాను, మిస్ కాకుండా మాత్రం చివరి వరకు చూడండి. ఇదైతే మనకు బరువు చాలా ఈజీగా ఫాస్ట్గానైతే తగ్గిపోతారు. చూడండి అంత బాగుంటుంది ఇది. చూడండి, హాయ్ చెప్పండి, హాయ్ హాయ్ చెప్పండి. వింటున్నారో లేదో నాకు తెలియాలి కదా. హాయ్ చెప్పండి, లైక్ ఇవ్వండి. చూడండి ఇంత బాగుంటుంది ఈ రెసిపీ అయితే, చాలా బాగుంటుంది. మీకు ఎంతమంది బరువు తగ్గాలనుకుంటున్నారు? లాస్ట్ వరకు అయితే ఉండండి, చూడండి. ఇది చాలా ఫాస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా మంచిగా బరువు అయితే తగ్గిపోతారు. మనకి తీసుకున్నాక అసలు మధ్యాహ్నం వరకు అసలు ఏం తినాలనిపించదు, అంత మంచి కడుపు నిండిన భావన ఉంటుంది. అసలు ఏం తినాలనిపించదు, అంత బాగుంటుంది ఈ రెమెడీ అయితే. చూడండి, నేనైతే ఈ విధంగానైతే చూపిస్తున్నా. ఇది మనము పంట బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ మనం తీసుకొని గంజి అయితే మనం తీసుకోవాలి. ఆ గంజి చల్లారిన తర్వాత ఇందులోకి మనము కొన్ని ఆనియన్స్ అయితే వేయాలి. ఆనియన్స్ వేసుకోవాలి కొన్ని, ఒక రెండు మూడు చిన్న చిల్లీ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తున్నాను. అదే మిరపకాయలు అండి, చిన్న చిన్నగా తరిగి వేసుకోవాలి మిరపకాయలు. చూడండి, మిరపకాయలు అయితే వేసుకున్నా.
మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకపోతే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది రెసిపీ అయితే. ఇందులో మనం కలిపేది ఇంకొక రెమెడీ అయితే ఉంది. ఇది అయితే సూపర్ ఫాస్ట్గా బరువు తగ్గుతారు, సూపర్ ఫాస్ట్గానైతే. ఇది మనకు జీలకర్ర పౌడర్, జీలకర్ర పౌడర్ జీలకర్ర పౌడర్తో చాలా సూపర్గా ఈజీగా ఎలాంటి కష్టం లేకుండానైతే తగ్గిపోతుందండి బరువు అయితే. చూడండి, ఈ విధంగా మనమైతే జల్లేసుకుందాం. నచ్చిన వాళ్ళు, లైవ్కి వచ్చిన వాళ్ళు అందరికీ హాయ్ హాయ్ ఫ్రెండ్స్. చూడండి, చల్లేసిన నేనైతే. ఎంత మంచి రెమెడీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఇంక ఇంతేనండి. ఇందులో మనము సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్ ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నేనైతే సాల్ట్ వేసుకుంటున్నా, సాల్ట్ అయితే వేస్తున్నా. ఎంత సరిపోతుంది మనకు సాల్ట్ కొంచెం. చూడండి, ఈ విధంగానైతే మనమైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి మనం. చాలా ఈజీగా ఉంటుందండి ఇది. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, అసలు తాగాలనిపిస్తుంది. ఈ ఈ వర్షాకాలం మనకు వ్యాధుల నుండి రక్షణ కూడా ఇస్తుందండి ఇది. ఇమ్యూనిటీ పవర్ అండి. అసలు ఇమ్యూనిటీ పవర్ కాదు, ఇమ్యూనిటీ బూస్ట్ అని చెప్పాలి. చూడండి, నేనైతే తాగుతున్నా, ఎంత బాగుంటుందో. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, కమ్మగా ఉంది, కమ్మగా ఉందండి. చూడండి, చాలా బాగుంది. ఇలా కనుక మీరైతే తాగినట్లయితే చాలా సూపర్గా ఈజీగా మాత్రం బరువు అయితే తగ్గిపోతుంటారు. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అయితే మిస్ కాకుండా మీరైతే అలా వేసుకొని అయితే మీరైతే పాటించండి. చూడండి, లైవ్కి వచ్చిన వాళ్ళు హాయ్ చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. చాలా బాగుంది. మొత్తం తాగాలి ఇది. మనము పరిగడుపున తాగినట్లయితే మనకు ఎలాంటి వ్యాధులు రావు. బరువు కూడా చాలా ఈజీగా సూపర్ ఫాస్ట్గా తగ్గిపోతారు. చూడండి, మధ్య మధ్యలో నాకైతే ఉల్లిపాయనైతే తినాలనిపిస్తుంది, ఉల్లిపాయ కూడా తింటా తాగుకుంటూ. చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది, సూపర్ టేస్ట్ ఉందండి. బరువు తగ్గాలనుకున్న వారు ఇలానైతే పాటించండి, ఈజీగా బరువు అయితే తగ్గిపోతారు.
అంత బాగుంది. మనం వేడిగా తీసుకోవచ్చు, గోరువెచ్చగా తీసుకోవచ్చు, లేకపోతే చల్లగా కూడా తీసుకోవచ్చు. కానీ కమ్మగా ఉందండి. అసలు ఆకలి అయితే ఆకలి అయితే అస్సలకే వేయదు, అంత బాగుంది, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, అందరూ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ హాయ్ చెప్పండి, హాయ్ అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఎంత మంచి రెసిపీ కదా ఇది, రెసిపీ కాదు రెమెడీ, మర్చిపోయి రెసిపీ రెసిపీ అంటున్నాను. చూడండి చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఉల్లిపాయ అసలు తింటుంటే మధ్య మధ్యలో అసలు ఆహా, ఆ కమ్మదనమే వేరండి, ఉల్లిపాయ కమ్మదనం చాలా బాగుందండి.